చెర్రీ కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా దత్తత కార్యక్రమానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేస్తారు. పంతులు గారు కూడా ఇంటికి వస్తారు. ఇక అప్పుడు గదిలో శరత్చంద్ర అపూర్వని కన్విన్స్ చేస్తూ, చూడు భూమి కన్న ప్రేమ దొరుకుతుందన్న ఆశతోనే వస్తుంది కానీ ఆస్తి మీద కన్నేసి కాదు, నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అపూర్వ కూడా శరత్చంద్రకి నచ్చ చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటే అప్పుడే అక్కడికి భూమి వస్తుంది. నాన్న అవతల అందరూ పిలుస్తున్నారు, దత్తత కార్యక్రమానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తయ్యాయట అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు పదమ్మా నేను వస్తాను, మీ పిన్నికి నచ్చ చెప్తున్నాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే అప్పుడు భూమి పిన్నికి నచ్చ చెప్పడం అంటే పిన్నికి ఈ దత్తత ఇష్టం లేనట్టే కదా, ఒక అందుకు అది కూడా మంచిదే లేండి, ఈ దత్తత నా తల్లి శోభచంద్ర చేతుల మీదుగా జరిగితే బాగుంటుందనేదే నా కోరిక కూడా అని చెప్పి భూమి అంటూ ఉంటే అదెలా సాధ్యమవుతుందమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మీరు రండి నాన్న నేను చెప్తాను అంటూ భూమి శరత్చంద్ర చేయి పట్టుకుని కిందికి తీసుకుని వస్తుంది. తర్వాత శోభచంద్ర ఫోటో తీసుకొచ్చి శరత్చంద్ర పక్కన పెడుతుంది. ఇక శరత్చంద్ర ఆనందంతో శోభచంద్ర ఫోటోకి బొట్టు పెడతాడు. తర్వాత భూమికి కూడా బొట్టు పెడతాడు. ఇక ఇదంతా చూస్తున్న గోరింటాకు సుచేత, చూసావా అమ్మాయి అపూర్వ, ఈ భూమి అప్పుడే యాక్షన్ మొదలు పెట్టేసింది అని చెప్పి అంటూ ఉంటే ఇక దత్తత కార్యక్రమం చూస్తున్న అపూర్వకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఆ తర్వాత శరత్చంద్ర భూమిని దత్తత తీసేసుకుంటాడు. ఇక దత్తత కార్యక్రమం అయితే ఆ విధంగా పూర్తవుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.